హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి SECOND LANGUAGE TELUGU చూస్తూ ఉన్నాము. TELANGANA GOVT వచ్చేసి కోతి. చెంగు చెంగు మనుచు కోతి దుంకుచున్నది, మధ్య మధ్య నెత్తి వీపు గోకుచున్నది. ఇక్కడ వచ్చేసి చెంగు చెంగుమంటూ కోతి వచ్చేసి బాగా దూకుతూ ఉందన్నమాట, పైన పైన పడుతూ ఉన్నది. మధ్య మధ్యలో నెత్తి గోక్కుంటుంది, వీపు గోక్కుంటా ఉందన్నమాట. గోక్కోవడం అంటే బాగా వీపు తర్వాత వచ్చేసి చేతిని నెత్తిని వచ్చేసి తలను వచ్చేసి గోక్కుంటా ఉండడం అంటే రుద్దుకుంటా ఉందన్నమాట వేళ్లతో వచ్చేసి. కొట్టబోతే కోపంతో గయ్యమన్నది. కొట్టబోయామనుకోండి అంటే బాగా ఉరుముతూ ఉందన్నమాట, మన పైన వచ్చేస్తుంది అనమాట కోపంతో. కోతిని గని బెదిరి పాప కుయ్యమన్నది. ఆ యొక్క కుర్రుమనేసరికి భయపడిపోయి పాప వచ్చేసి ఏడ్చేసిందనమాట. అరటి పండు కొని కోతి పరుగు తీసెను. ఆ యొక్క పాప చేతిలో ఉన్నటువంటి అరటిపండు తీసుకొని పారిపోయింది. ఎటు తోచక వాళ్ళ అమ్మ తెల్లబోయెను. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ అమ్మ వచ్చేసి అలాగే చూస్తూ ఉండిపోయిందనమాట.